పరకామణి హుండీలో చోరీ కేసు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అది పెద్ద టాపిక్గా మారింది. గత ప్రభుత్వంలో ఇది గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళు లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకున్నా, ఇప్పుడు ఆ ప్రభుత్వం దాని మీద ఫోకస్ పెట్టి ఎవరైతే గతంలో రవికుమార్ దగ్గర నుంచి ఆస్తులు ఎవరెవరు రాయించుకున్నారు, స్వామివారికి ఎంత ఆస్తులు రాశారు, నాటి అదే ఏదైతే విజిలెన్స్ విభాగంలో పనిచేశారో సతీష్ గారి యొక్క కంప్లైంట్ లోక్ అదాలత్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది, వీటన్నిటి విషయాల గురించి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున దీని మీద సిఐడి విచారణకు ఆదేశించింది. ఇందులో భాగంగా పాపం ఏదైతే విచారణకు హాజరైనటువంటి సతీష్ గారు మళ్ళీ రెండోసారి విచారణకు వెళ్తుంటే ఆయన ఎక్కడైతే తాడిపత్రి నియోజకవర్గం దగ్గర నియోజకవర్గ పరిధిలో రైల్వే ట్రాక్ పక్కన విగత జీవి అయి పడి ఉన్నాడు. ఇది అనుమానాస్పదమైనటువంటి మృతిగా దీని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే సాక్షిలో ఇదే అదునుగా భావించినటువంటి సాక్షిలో కొంతమంది మేధావులు వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి కథనాలను రాసుకున్నారు. అయితే తాజాగా మన పాషా అనేటువంటి ఒక జమిలీ జంగిల్ గాడు ఒక వీడియో చేశాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన చోరీ కంటే పెద్ద మొత్తంలో ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు రాపిచ్చేశారు. ఇక అసలు ఈ విషయం గురించి ప్రభుత్వం ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుందని చెప్పేసి వీడికి వీడే పెద్ద మేధావి అనుకుంటున్నాడు, మిగతా వాళ్ళు ఎవరు పిచ్చోడు అనుకుంటున్నాడు. సరే ఒకసారి మనోడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం, చూడండి.
రెండు ప్రశ్నలు, వాటికి నా సమాధానం. మొదటి ప్రశ్న, పరకామణి చోరీ కేసులో అవినీతి జరిగింది, అవినీతి చేసింది వైసీపీ నాయకులు అని చెప్పేసి కూటమికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు దొంగేడుపులు ఏడుస్తున్నారు. దీనికి నా సమాధానం, ఒక వ్యక్తి 72,000 రూపాయలు విలువ చేసేటటువంటి అమెరికన్ డాలర్లని పరకామణిలో చోరీ చేయడం జరిగింది. ఆ వ్యక్తి పేరు రవికుమార్. ఆ వ్యక్తి దగ్గర నుంచి ఆ వ్యక్తికి ఆ వ్యక్తి కుటుంబానికి సంబంధించినటువంటి 14 కోట్ల రూపాయల ఆస్తిని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దొంగతనం జరిగిందేమో 72,000 రూపాయలు, ఆ వ్యక్తి దగ్గర నుంచి రికవరీ చేసి తిరుమలకి రాయించి ఇచ్చినటువంటి ఆస్తి 14 కోట్ల రూపాయలు. అంత పెద్ద మొత్తంలో ఆ దొంగ దగ్గర నుంచి వసూలు చేసే కూడా ఇందులో అవినీతి జరిగింది అంటున్నానంటే దీనికంటే సిగ్గుచేటు మరొకటి ఉంటుందా? రెండో ప్రశ్న, లోక్ అదాలత్లో ఎందుకు సెటిల్మెంట్ చేసుకున్నారు? ఈ ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే, లోక్ అదాలత్లో సెటిల్మెంట్ జరిగినటువంటి కేసులకి అపీల్ అనేది ఉండదు. మీరు ఒకవేళ లోవర్ కేసులో సెటిల్మెంట్ చేసుకుంటే ఆ వ్యక్తి హైకోర్టుకు వెళ్ళవచ్చు, ఆ వ్యక్తి సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. కానీ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ జరిగితే అపీల్స్ ఉండవు. Section 21 of Legal Services Authority Act 1987 ఒకసారి చదవండి. లోక్ అదాలత్లో ఏవైతే సెటిల్మెంట్ జరుగుతాయో వాటికి అపీల్స్ ఉన్నవి కాబట్టే ఆ వ్యక్తి ఎవరైతే దొంగతనం చేశాడో ఆ వ్యక్తి అపీల్స్కి వెళ్ళకూడదు అన్నటువంటి ఒక సదుద్దేశంతో లోక్ అదాలత్తో సెటిల్మెంట్ అనేది చేసుకున్నారు. ఇంత సింపుల్ విషయాలని అర్థం చేసుకోలేక ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారిని జోగి రమేష్ గారిలాగా ఇరికించాలి, ఆయన గొంతు కూడా మూసేయాలి, ఆయనను కూడా జైలుకు పంపించాలి అన్నటువంటి ఒక దురుద్దేశంతో ఈ పరకామణి కేసుని ఈరోజు తెర మీదకి తీసుకొచ్చారు.
అది ఎంతెంత మేధావులంతా వైఎస్ఆర్సీపీ పార్టీకే సపోర్ట్ చేస్తారు. అరే అయ్యా పాషా, నేను ఒక మాట నిన్ను అడుగుతున్నా, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని యొక్క సొమ్ముని జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి ఎందుకు లోక్ అదాలత్లో పరిష్కారం చేయించాడు? ఎవడడిగాడు? అసలు కనీసం ఈ పలానా రవికుమార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశాము, అతను ఇలాగా ఉండిలో డబ్బులు దొంగతనం చేశాడు అని చెప్పేసి ఎక్కడైనా మీరు పబ్లిసిటీ చేశారా? మేము లోక్ అదాలత్లో పరిష్కారం చేస్తున్నామని చెప్పి గతంలో ఎక్కడైనా మీరు చెప్పారా? అసలు నేను అడుగుతున్నా, లోక్ అదాలత్లో కేసులు ఎలా పరిష్కారం చేస్తారో తెలుసా? ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవలు జరిగితేను, ఇద్దరు వ్యక్తుల మధ్య ఆస్తి తగాదాలు జరిగితేను, ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగతమైనటువంటి గొడవలు జరిగితేను, ఇద్దరు వ్యక్తుల మధ్య ఫైనాన్షియల్స్ గొడవలు జరిగి వాళ్ళిద్దరూ రాజీ పడాల్సి వస్తే అప్పుడు దాన్ని లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకుంటారు. ఇక్కడ ఎవరైతే రవికుమార్ అనేటువంటి వ్యక్తి కాజేసిన సొమ్ము తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సొమ్ము. అది సతీష్ గారి సొమ్ము కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొమ్ము కాదు, అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి సొమ్ము కాదు, వైవి సుబ్బారెడ్డి సొమ్ము కాదు, ఈవో ధర్మారెడ్డి సొమ్ము కాదు. అది తిరుమల తిరుపతి దేవస్థానం దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సొమ్ము. ఆయన సొమ్ము కాజేసిన వ్యక్తితోటి మీకు రాజీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎవరిచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఆయన 14 కోట్ల రూపాయల ఆస్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాసిచ్చానని చెప్పాడు. అంటే ఈ 14 కోట్ల రూపాయల ఆస్తులు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చాయి? గతంలో అసలు ఏం రాశారు? అతను ఈ చోరీ, ఈ విదేశీయ పెద్ద ఎత్తున ఈ యొక్క విదేశీయ స్వామివారికి వేసినటువంటి డాలర్స్ అన్నిటిని కూడా తస్కరించి వాటన్నిటి ద్వారా డబ్బుల ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కోట్ల రూపాయలకు పడగలెత్తాడు. ఆయన కేవలం 14 కోట్ల రూపాయలు స్వామివారికి రాసిస్తే ఈ కేసులో మాఫీ చేయటం కోసం అప్పటి టీటీడీ దేవస్థానంలో ఉన్నటువంటి చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డికి ఆ పెద్ద తలకాయకి పెద్ద ఎత్తున డబ్బులు ముడుపులు సమర్పించాడు అనేది ఇక్కడ వాస్తవ విషయం. అసలు స్వామివారివి 72,000 రూపాయలు అంటావేంటి? అసలు నీకు 72,000 రూపాయలు ఆ రోజు పట్టుకున్న డబ్బులు, అంతకుముందు ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులని, వందల కోట్ల రూపాయల ఆస్తులు ఆయన అక్కడి నుంచి తరలించాడు అనేది మీరు చెప్పాలి. ఇక్కడ ఈవో సతీష్ గారు కావచ్చు, విజిలెన్స్ విభాగం సతీష్ గారు కావచ్చు, లేకపోతే ఈవో ధర్మారెడ్డి కావచ్చు, లేకపోతే అప్పటి చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ సొత్తుకు బాధ్యత వహించరు.
అది వెంకటేశ్వర స్వామి సొత్తు. స్వామివారి సొత్తుకి మీరెవరు లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకునేది? లోక్ అదాలత్లో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటువంటి దాన్ని పరిష్కారం చేసుకోవడానికి వాడతారు. ఇప్పుడేదో సతీష్ అను లేకపోతే రవికుమార్ గారు దేవస్థానంలో కలబడి కొట్టుకుంటే ఇద్దరి మీద కేసులైతే వాటిని లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవచ్చు. అంతేగాని స్వామివారి సొమ్ముని దొంగిలించినటువంటి వ్యక్తిని న్యాయస్థానంలో తీసుకెళ్ళాలి, అతన్ని పనిష్ చేయాలి, అతని ద్వారా ఆస్తులు రికవరీ చేసి స్వామివారి దేవస్థానానికి సమర్పించాలి. అంతేగాని ఆయన లోక్ అదాలత్లో అసలు నేను అడుగుతున్నా, మిమ్మల్ని ఎవరు అడిగారు? ఎవరు వచ్చి లోక్ అదాలత్లో పరిష్కారం చేసి రవి గారి దగ్గర నుంచి, రవికుమార్ దగ్గర నుంచి ఆస్తులు స్వామివారి పేరు మీదకి రాసిమ్మని చెప్పి అడిగారు? జగన్మోహన్ రెడ్డి చేయించాడంట. 72,000 రూపాయలు నేను తీసుకుంటే 14 కోట్ల రూపాయలు చేయించాడంట. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఎవరు, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు? అసలు మీకేం సంబంధం? అది స్వామివారి సొత్తు, అది వెంకటేశ్వర స్వామివారి సొమ్ము. అది ఆయన సొమ్ముకు మీరు లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకునేది ఏంటి? అతని ఆస్తులు స్వామివారికి రాసివ్వటం ఏంటి? మీరు రాజీ చేసినందుకు మధ్యలో బ్రోకరేజీలకు ఉన్నందుకు ఆస్తులు కొట్టేయటం ఏంటి? ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళు అసలు ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారమే రాజీ చేశారు, వెరీ గుడ్, అయిపోయింది. ఇక్కడ సతీష్ది ఎక్కడ ఇతని మీద ఒత్తిడి చేసేటువంటి అవకాశం ఉంది చెప్పండి? ఎవరు ఒత్తిడి చేస్తారు? ఇప్పుడు డెఫినెట్గా నువ్వే చెప్పేశావు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి రాజీ చేశారన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆల్మోస్ట్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు, తేలిపోయా కేసు. ఇంకెందుకు అవసరం ఏముంది? ఇక్కడ ఈజీ క్వశ్చన్ కదా. అరే బాబు, మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. అదేమి జగన్మోహన్ రెడ్డి సొత్తు కాదు, అదేమి భూమన కరుణాకర్ రెడ్డి సొత్తు కాదు, అదేమి ఈ సతీష్ సొత్తు కాదు, అది స్వామివారి సొత్తు. స్వామివారి సొత్తు కాజేసిన వాడు న్యాయస్థానంలోకి వెళ్ళి శిక్షించబడాలి తప్పనిచ్చి జడ్జి గారు ఇచ్చే నిర్ణయం ఫైనల్. అంతేగాని మీరు రాజీకి రండి, మీరు రాజీకి రమ్మని వాళ్ళిద్దరిని రాజీకి చేసి ఏదో కొన్ని ఆస్తులు స్వామివారి పేరు మీద రాయించి చేశాము, మిగతా అన్నీ కూడా స్వామివారికి మేము న్యాయం చేసాము మీ అంతటి మీరు అనుకుంటే ఎట్లా? ప్రజలు అనుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు రవికుమార్ డబ్బులు కొట్టేసిన మాట వాస్తవమే.